హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. ఈరోజు మన వీడియో టైటిల్ అండ్ థంబ్నైల్ చూసే ఉంటారు కదా, వరలక్ష్మి వ్రతం వీడియో అనమాట. అంటే నిన్న చేసుకున్నానండి, రెండవ శుక్రవారం రోజు. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చూడండి. వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఎలా అనిపించాయో కూడా కామెంట్లో చెప్పండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. నిజానికైతే శుక్రవారం రోజు మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము అంటే గురువారం రోజు చాలా ప్రిపరేషన్స్ ఉంటాయి. అసలు అడుగు తీసి బయట పెట్టడానికి కూడా ఉండదు, అంత పని ఉంటుంది కదా. కానీ అనుకోకుండా నాకు ఆల్రెడీ ఆ రోజు వీడియో పోస్ట్ చేసా అనుకుంటా గురువారం రోజు. పోస్ట్ చేసిన కొద్దిసేపటికి ఫోన్ కాల్ వచ్చింది, ఊరికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు ఆల్మోస్ట్. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను టెన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాను అనమాట ఊరు వెళ్ళి. మళ్ళీ నేను ఇంటికి వచ్చే వరకు ఎగ్జాక్ట్లీ ఆరైంది అనుకుంటా, సాయంత్రం ఆరైంది. ఆ టైంలో నేను కొన్ని <laughs> మార్కెట్కి వెళ్ళి పువ్వులు అవి తెచ్చుకున్నాను. మళ్ళీ ఇంట్లో యథావిధిగా డైలీ ఉండే వర్క్స్ ఉంటాయి కదా, అవి, మళ్ళీ డిన్నర్ అది ప్రిపరేషన్ ఇవన్నీ చూసుకొని ఇంకా కొన్ని పనులు అయితే అలా అలా చేసుకున్నాను. పడుకునేసరికి నైట్ వన్ థర్టీ అలా అయింది. ఇంతవరకు మీకు చూపించింది ఓల్డ్ ట్రైపాడ్స్ అండి. షూట్ చేయడానికి నేను ట్రైపాడ్ అది యూస్ చేస్తూ ఉంటాను కదా, ఆ పాత వాటిని అలా రెండు స్టాండ్స్కి ఎక్స్ట్రాగా పైప్ అది యాడ్ చేసి అలా తయారు చేసుకున్నాను అనమాట. అంటే ప్రత్యేకంగా నేను ఇలాంటి వాటికి పెద్దగా బయట ఖర్చు పెట్టి తెచ్చుకునే టైప్ కాదు, సో ఇంట్లో ఉన్న వాటితోనే అలా తయారు చేసుకున్నాను. సరే, అయితే ఇప్పుడు శారీ డ్రేపింగ్ అయితే చూద్దాం అమ్మవారిది. ఈ శారీ నేను ఎక్కడ తీసుకున్నాను అనేది ఆల్రెడీ నేను మీరు చూసే ఉంటారు, వీడియోలో పోస్ట్ చేశాను. శారీ కలర్ కాంబినేషన్ అయితే ఇలా తీసుకుంటానని నేను అసలు అనుకోలేదు, బట్ అలా జరిగిపోయింది. కానీ బాగుంది. వచ్చిన వాళ్ళంతా అమ్మవారికి శారీ చాలా బాగుంది, అమ్మవారు చాలా బాగున్నారని కాంప్లిమెంట్స్ ఇచ్చున్నారు. ఇక్కడ నేను ప్లీట్స్ పెడుతున్నా, అంటే పళ్ళు ప్లీట్స్ అనమాట. ఫస్ట్ నేను సెట్ చేసేది. ఎంత సన్నగా తీసుకుంటే లేయర్స్ అనేవి అంత బాగుంటాయి, మనకు కట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒక శారీని చాలా ఈజీగా మనం ఎలా అయితే డ్రేప్ చేస్తామో యాస్టీస్ అలాగే ఉంటుంది. కాకపోతే ఫస్ట్ పళ్ళు పార్ట్ అనేది మనకు ఎన్ని లేయర్స్ కావాలో అలా ప్లీట్స్ పెట్టేసి వాటిని పినప్ చేసేయాలి. ఇలా పినప్ చేసి వదిలేయడానికి ఉండదు. ఇంకా కొంచెం అంటే ఒక మనకు అమ్మవారికి చుట్టూరా ఎంత శారీ పడుతుంది అనేది ఆల్మోస్ట్ ఐడియా అనేది ఉంటుంది. ఇలా మనం భుజం పైనుండి తీస్తాం కదా, అలాగా అలా ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు ఇంత అనేది ఒక ఐడియా ఉంది. కొంచెం ప్లేస్ వదిలేసి మళ్ళీ కాసేపటి తర్వాత ఇంకొక పిన్నప్, అలా ఒక టూ త్రీ పినప్స్ చేశాను అనమాట, ఓన్లీ ఫర్ పళ్ళు.
ఇక్కడికి దీన్ని వదిలేసి మళ్ళీ మనం చెక్కుడు నుండి మొదలు పెడతాం కదా శారీ కట్టుకోవడం, సో ఆ ప్లేస్ నుండి మళ్ళీ ఇలాగా ఫోల్డప్ చేస్తూ వస్తున్నాను. ఇలా కొన్ని కొన్ని ప్లీట్స్ చేసుకుంటూ కొన్ని మనకు ప్లీట్స్ అనేవి సెట్ అవుతాయి అనిపిస్తుంది కదా, అక్కడికి ఆపేసి కొంచెం క్లిప్ లాగా కానీ లేదంటే పిన్స్ ఏంటంటే ఎక్కువగా పెడితే శారీ అనేది హోల్స్ పడి తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పేసి మనకు క్లిప్స్ ఉంటాయి కదా బట్టలకి పెట్టే క్లిప్స్, అలాంటివి నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఇటు చివర అలాగే సేమ్ అటు చివర కూడా అలా కొన్ని కొన్ని ప్లీట్స్కి సెట్ అయ్యేలాగా పినప్ అదే క్లిప్తో సెట్ చేస్తూ వెళ్తున్నాను అనమాట. ఇలా ఒక టూ టు త్రీ అలా పెట్టుకున్నాను, పెట్టుకొని వదిలేసాను అనమాట. ఇంకా కట్టడం అనేది ఇంకా చాలా ఈజీ అయిపోతుంది. ఇవన్నీ కొంచెం నైట్ నాకు నేను మళ్ళీ ఫ్రెష్ అయ్యి అమ్మవారికి కట్టే శారీ కదా, ఇంకప్పటికప్పుడు ఇలా ఇదొకటి చేసి పెట్టుకున్నాను అంతేనండి. ఇంకా పెద్దగా ప్రిపరేషన్స్ ఏం చేయలేదు. ఆల్రెడీ అమ్మవారి ఫేస్ మా వారు తీసుకొచ్చారని చెప్పాను కదా షార్ట్ వీడియోలో. సో నాకు తెలియదు, ఎప్పటిలాగానే నేను ఎల్లో కలర్ అమ్మవారి ఫేసే పెట్టుకుంటా అనుకున్నా. ఎందుకు తెచ్చారో కూడా నేను అసలు అడగలేదు. ఇంకా ఫస్ట్ అయితే ఇదిగోండి ఇక్కడ లైనర్ అలా అన్నీ కూడా అమ్మవారికి కాటుకలాగా పెడుతూ ఉన్నా. మనం వాడనివి ఉంటాయి కదండి కొత్తవి, అలాంటివి యూస్ చేయాలి. లక్ ఏంటంటే ఇదొకటి, అలాగే నా దగ్గర నెయిల్ పాలిష్ ఒకటి కొత్తవిగా ఉండిపోయాయి అలాగా, అసలు ఇవి వాడిందే లేదు. అమ్మ అలా వచ్చిందనమాట మన ఇంటికి. ఇంకా మంచిగా అమ్మవారి ఫేస్ అంతా డెకరేట్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇవి ముఖ్యం కదండి రేపు వాయినం కోసం, అందుకని ఇక్కడ శనగలు అలాగే గారెల కోసం పప్పు ఒక్కటే ఒక గ్లాస్ అలా నానబెట్టాను. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. ఏంటంటే ఇవాళ ఎన్నెన్నో ప్రిపరేషన్స్ చేసుకోవాలంటే, ప్రిపరేషన్స్ అంటే హెవీగా ఏమి ఉండవు నావి, కాకపోతే ఏంటంటే కొంచెం రెస్ట్ ఉంటుంది కదా అని అనుకున్నాను, కానీ ఆ రోజుకి అలా జరిగిపోయింది. సో నైట్ ఏంటంటే అలా శనగలు అవి నానబెట్టేశాను. ఇంక ఇదేమంటే మార్నింగ్, నేను మార్నింగ్ లేచేసరికి వాళ్ళ ఫోర్ థర్టీ అయింది. నైట్ వన్ థర్టీ పడుకొని ఫోర్ థర్టీకి అలా నిద్ర లేచా. ఇంకా గేట్ దగ్గర క్లీనింగ్స్ అవి ఇంకా డైలీ ఉండేవే కదండి. గేట్ దగ్గర సెల్లార్ అంతా కడిగి నేను పైకి వచ్చే వరకు నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందనమాట. ఆ తర్వాత మళ్ళీ గుమ్మం దగ్గర అంతా క్లీనింగ్, ఇల్లంతా మళ్ళీ మాప్ ఇవన్నీ పెట్టేసుకొని ఇంక ఇవాళ పిల్లల్ని కూడా తొందరగానే నిద్ర లేపేసా, వాళ్ళకి స్కూల్ ఉంది కదా అలాగా. ఇంకా స్టవ్ కూడా నైటే కడిగేసుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం బొట్టు అది పెట్టేసి మనం నైవేద్యాలు వండుతున్నాం కాబట్టి అలాగా రైస్ పెట్టానండి ఫస్ట్. ఎక్కువ నైవేద్యాలు ఏమీ పెట్టుకోలేదు ఈరోజు, అంటే ఏమీ పెద్దగా ముందు రోజు అనుకోలేదు, నాకు సమయం లేదు కాబట్టి చాలా సింపుల్గా చేసుకున్నాను. అన్నం ఒకటి పెట్టేశాను అనమాట ఎక్కువ క్వాంటిటీ. ఇంక ఇక్కడ ఏంటంటే అటువైపున కొంచెం సేమియా పాయసం పెట్టేసి ఇటేమో గారెలు వేస్తున్నా. ఆయిల్ హీట్ అయిందా లేదా అని కొంచెం పిండి వేసి చెకింగ్ చేస్తున్నా. అదేంటంటే సరిగ్గా మనకు ఆయిల్ హీట్ అవ్వలేదనుకోండి గారెలు అనేవి సరిగ్గా రావు. మినపప్పు రుబ్బేసి కొంచెం సాల్ట్, అలాగే వీలైతే ఇందులో అల్లం వేసుకోవచ్చు, కాకపోతే కొంచెమే క్వాంటిటీ ఉండి అది నేను దధ్యోజనం కోసమని ఉంచుకున్నాను అనమాట. ఇంకా గారెలు అయితే ప్లెయిన్గా వేసేసుకున్నా, అందులో కొంచెం సాల్ట్, వంట సోడా కలిపి వేసేసాను. అటు గారెలు అవుతా ఉన్నాయి, ఇటు అన్నం అయిపోయింది. చల్లారబెట్టేసి కొంచెంగా ఇక్కడ దధ్యోదనం కలుపుతున్నాను. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేస్తున్నా. ఫస్ట్ ఏంటంటే పాలు కలిపి వదిలేసా. పాలు అలాగే పెరుగేసేసి అంతా చక్కగా కలిపేసి, మళ్ళీ పెరుగు కనుక చాలకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుని లైట్ వాటర్ కూడా యాడ్ చేయొచ్చు, హెవీగా కాదు, జస్ట్ అలా లైట్గా అలా కలిపి పక్కన పెట్టేస్తే ఇది సెట్ అవుతుంది. ఇంకా తర్వాత దీనికోసం తాలింపు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ ఏంటంటే పెద్ద సమయం పట్టని నైవేద్యాలు. అన్నం ఒక్కసారి వండినామంటే దాంతోనే పులిహార వేసుకోవచ్చు, అలాగే దధ్యోదనం చేసుకోవచ్చు. అన్నంలో సాల్ట్ కనుక వేయకపోతే దాన్ని పొంగల్లా కూడా తయారు చేసుకోవచ్చు, కొబ్బరి అన్నం చేసుకోవచ్చు. అంటే అమ్మవారికి మనం ఏమైతే నైవేద్యాలు పెట్టాలనుకున్నామో ఒక రైస్ ఐటెంతో చాలా రకాలు చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే దధ్యోదనం అలాగే పులిహార చేశాను, గారెలు, పాయసం, వడపప్పు, పానకం. ఇంకా బూరెలు, భక్ష్యాలు లాంటివి ఏం చేయలేదు. అందులోనూ మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోవాలన్నారు కదా, సో తను ఉన్నప్పుడే ఇద్దరం కూర్చొని పూజ చేసుకోవాలి కాబట్టి చాలా సింపుల్గా నైవేద్యాలు అనేవి చేసుకున్నాను. ఇంకా మూడు వారాలు ఉన్నాయి కదండి, ఆ మూడు వారాల్లో అమ్మవారికి ఇంకేమైనా నైవేద్యం చేసి పెట్టుకోవచ్చులే అనుకున్నా. ఫస్ట్ వీక్ చూసారు కదా, నేను బూరెలు అవి వేశాను. ఇంకా చూద్దాంలే పప్పుల పాయసం అనుకున్నాను ఇవాళ, కానీ కుదరలేదనమాట, కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పి గబగబా అయిపోయేసరికి నాకు కిచెన్లో అసలు ఉన్నట్టే లేదు. ఫట్ మనీ ఒక ట్వంటీ మినిట్స్లో నాకు అన్ని నైవేద్యాలు అయిపోయాయి అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ అమ్మవారి దగ్గర ఏం చేయలేదన్నమాట. నైట్ బ్యాక్ డ్రాప్ కూడా ఏమీ హెవీ ఏం లేదండి, జస్ట్ శారీ వేశాను. శారీ ఉండింది ఒకటి. ఈ లైట్ కలర్ శారీకి బ్యాక్ సైడ్ ఏంటంటే కొంచెం డార్క్ ఉంటే బాగుంటుందని చెప్పి అలా వేసుకున్నా. బంతిపూలు ఏంటంటే నైటే గుచ్చి పెట్టుకోవడం వల్ల ఇప్పుడు కొంచెం అలా అలంకరించుకుంటున్నాను అంతే. అటు ఇటుగా ఏంటంటే సత్యనారాయణ స్వామి కొమ్మలని ఇంతకుముందు చాలాసార్లు వీడియోలో చెప్పాను కదా. యాక్చువల్గా అరటి కొమ్మలు పెట్టుకోవచ్చు. నిన్న నాకు ఉన్న హడావిడికి అసలు ఏం తీసుకుంటున్నానో కూడా నాకు ఐడియా లేదనమాట. సరే మనకి అందుబాటులో ఉన్నాయి, మన ఇంటి పక్కనే ఉన్నాయి, ఇంకా చక్కగా అవి కోసుకొని వచ్చేసి ఇలా పెట్టుకున్నాను అటు ఇటుగా. అమ్మవారికి ఏంటంటే శారీ డ్రేపింగ్ అయిపోయింది. కొంచెంగా సింపుల్గా అలా మామిడాకులు గుచ్చేసా. ఇక ఇక్కడ నేను ప్లాస్టిక్వి ఫ్లవర్స్ డెకరేషన్ కోసం అని అట్లా ఏం లేదు, చాలా సింపుల్ న్యాచురల్గా అలా బంతిపూల మాలలు, మామిడాకులు, ఇంకా అంతే. చాలా సింపుల్గా యూనిక్గా అనిపించింది. అలా అమ్మవారి శారీ అంతా కొంచెం ఒకసారి అలా సెట్ చేశాను. మంచిగా వడ్డానం పెట్టేసా. ఎప్పుడూ మేము వేసుకోను, అది ఇంట్లో ఉంటుంది. అమ్మవారికి ఎప్పుడు నవరాత్రులప్పుడు కానీ లేదంటే ఇలా వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ మెడలో వేసేవి అవే అన్నమాట. నేను ఇక్కడ అన్నీ చక్కబెట్టేలోగా మా వారు మామిడాకులు, బంతిపూలు అంతా చక్కగా గుమ్మాలకు కట్టేశారు. ఇక్కడ రెండు గుమ్మాలు, అలాగే కింద ఒక గుమ్మము, అలాగే మా పెద్ద గేటు, చిన్న గేటు ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నింటికి కూడా కట్టేశారనమాట. ముగ్గు కూడా చాలా సింపుల్గా వేసుకున్నాను ఈరోజు. ఏం షూట్ చేయలేదండి, అసలు సమయం లేదు. ఇంకా పూజ అనేది మంచిగా ప్రశాంతంగా చేసుకోవాలి కాబట్టి నేను వేటి మీద మైండ్ అనేది పెట్టలేదు.
ఇంకా నైవేద్యాలు అయిపోయాయి, అమ్మవారిని రెడీ చేసేసాను. ఇల్లంతా కొంచెం అటు ఇటుగా సెట్ చేసేసుకొని కిచెన్ని వదిలేసాను. నైవేద్యాల పైన మంచిగా మూతలు అవి పెట్టేసుకొని ఇంక ఇప్పుడు పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. నాకు పూజ కంప్లీట్ అయ్యేసరికి ఎగ్జాక్ట్లీ క్వార్టర్ టు లెవెన్ అలా అయిందనుకుంటా. ఉదయాన్నే అయిపోయిందండి పూజ అయితే. ఇంకా ఫస్ట్ ఏంటంటే మనం ఏ పూజ చేసినా నిత్య దీపారాధన చేసినా అమ్మవారికి ముందు మనం బొట్టు పెట్టాలి. బొట్టు పెట్టి ఆహ్వానించాలన్నమాట. అమ్మ వచ్చి ఇక్కడ కూర్చో అన్నట్లుగా భావించి ఇంకా చక్కగా రెడీ చేశాను. కానీ మనం ఎన్ని పెట్టినా అలా కుంకుమ బొట్టు పెడితే అమ్మవారికి ఆ కళ వేరే అన్నమాట. ఇక్కడ ఏంటంటే కలశం కోసం అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నా. ఆ పీటకు చక్కగా పసుపు రాసేసి బియ్యపిండితో మంచిగా ముగ్గు వేసి పసుపు కుంకుమ అవి వేసుకొని కలశారాధన చేసుకున్నాను. అలాగే ఇంకా దీపారాధన ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ముందు గణపయ్య పూజ, గణపతికి ఆరాధించుకొని
నమః వేస్తుందండి. ఓం విశ్వజనన్యై నమః, ఓం మహాలక్ష్మ్యై నమః, ఓం క్షీరాబ్దితనయాయై నమః, ఓం విశ్వసాక్షిణ్యై నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం హరివల్లభాయై నమః. కింది శ్లోకం చదువుతూ కుడి చేతికి కట్టుకోవాలి. కుడి చేతికి.
ఇద్దరమ్మా? ఇది పెద్దది.
బధ్నామి దక్షతే దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ సుసౌఖ్యం దేహి మే రమే.
చేతి.
గణపయ్య పూజ అవ్వగానే తర్వాత అమ్మవారి స్తోత్రాలు కనకధార చదువుకున్నాను. అలాగే తోర పూజ, తోరాలు తొమ్మిది ముడులు వేసి తొమ్మిది పూలతో ఎలా కడతాం కదండి ఆ పూజ. ఇంకా తర్వాత ప్రకృతే నమః వికృతే నమః ఇవన్నీ చదువుకుంటూ కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. చెప్పాను కదా లాస్ట్ వీక్ ఎవ్రీ ఫ్రైడే కుంకుమ పూజ చేసుకుంటాను ఇంట్లో అని చెప్పి. ఇంకా ప్రశాంతంగా అన్ని పూజలు కంప్లీట్ చేసుకొని నైవేద్యాలు ఇచ్చేసి, చారుమతి కథ ముఖ్యం కదండి, వరలక్ష్మి వ్రతం అంటేనే కథ అదే చదువుకోవాలి కాబట్టి అదంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా ధూపం దీపం అవన్నీ చూపించేసి అమ్మవారికి మంచిగా ఇల్లంతా కూడా ధూపం చూపించాను అనమాట. ఇంక ఇక్కడికి పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. అమ్మకు మంచిగా తాంబూలం ఇచ్చాను. మొన్న చూపించాను కదా శారీ, అమ్మవారికి అదే పెట్టుకున్నాను అనమాట. ఇంకా తాంబూలం ముందు అమ్మకి ఇచ్చేసి తర్వాత మా వారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. తనకి ముందు ఇంకా పెట్టేసి తిన్న తర్వాత తనని ఆఫీస్కి పంపించేసి ఇంకా తర్వాత నేను ఇక్కడ కొంచెం చదువుకుంటున్నాను అనమాట అమ్మవారికి అన్నీ కూడా. ఇంకా ఇప్పుడు కొంచెం ఫ్రీ టైం ఉంటుంది, పూజ కంప్లీట్ అయింది కాబట్టి కొన్ని అటు ఇటుగా సర్దుకున్నాను. అలాగే ఏంటంటే ఇప్పుడు అంతా ఫ్లైస్ వస్తూ ఉంటాయి, చిన్న చిన్న నుసి పురుగుల్లాగా. అందుకని చెప్పేసి కొంచెం ఆ నైవేద్యాలు అవి కాసేపటి తర్వాత తీసి పక్కన పెట్టేసా. పక్కన పెట్టేసి మళ్ళీ కొంచెం అంతా కూడా సెట్ చేసుకున్నాను అనమాట.
మళ్ళీ సాయంత్రం అందరూ వస్తారు కదా, పిలిచానమాట తాంబూలం కోసము. అందరికీ కూడా అన్నీ రెడీ చేయాలి కాబట్టి కొంచెం కిచెన్ గట్టు అంతా సెట్ చేసేసి నేను కూడా కొంచెం ఫ్రెష్ అయిపోయాను. ఆ శారీ అది అంతా మార్చేసుకున్నా. పట్టు శారీ హెవీగా ఉంటుంది కదా, ఈవినింగ్ వరకు అంటే ఆల్మోస్ట్ నాకు అంతా సెట్ అయ్యే వరకు ఎయిట్ అలా అయిందనమాట. ఆ టైంలో నేను మళ్ళీ ఒక అక్క పిలిచుంటే నేను కూడా వెళ్ళొచ్చాను తాంబూలంకి. దాదాపు నేను ఇంటికి వచ్చేవరకు ఎయిట్ థర్టీ అయింది. సో మార్నింగ్ ఫోర్ థర్టీకి నిద్ర లేస్తే ఎయిట్ థర్టీ వరకు సాగుతూనే ఉన్నాయి పనులు. మధ్యాహ్నం కొంచెం ఒక వన్ అవర్ అలాగా కొంచెం అటు ఇటుగా సెట్ చేసుకోవడానికి నాకు టైం దొరికింది. ఇక్కడ ఏంటంటే తాంబూలం కోసం నేను ప్రత్యేకంగా ఎప్పుడూ కూడా అండి రిటర్న్ గిఫ్ట్స్ కోసం అని చెప్పేసి ఆ ప్లాస్టిక్వి అలాంటివి నేను ఎప్పుడూ కొనను, ఎప్పుడు కొనలేదు కూడా. నేను ప్రశాంతంగా కొన్ని శనగలు ఇస్తాను. ఎక్కువ శనగలు తాంబూలంలో ఇస్తే కింద పడిపోతాయి, అలాంటి ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి ముందే కవర్లో రెండు ఫ్రూట్స్ అలాగే శనగలు వేసి పక్కన పెట్టేస్తున్నా. ఇంకా తాంబూలం ఇచ్చేటప్పుడు చేతికి ఏంటంటే ఎలాగో మనం కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి ఏదైనా తినడానికి ఇస్తాం కదండి. ఆ తర్వాత బ్యాంగిల్స్ ఇస్తాను, ఫ్లవర్స్ చేతికి ఇస్తాను, అవన్నీ పెట్టుకుంటారు కదా వాళ్ళు. ఆ తర్వాత చేతికి తమలపాకు, వక్క, అలాగే పసుపు, కుంకుమ, కొంచెం శనగలు చేతికి ఇచ్చేస్తా. ఆ తర్వాత వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఎలాగో ఇంకా కవర్లో వేసుకుంటారు కాబట్టి ఇదే కవరు వాళ్ళకి అయిపోతుంది. అలా సింపుల్గా ఇలా సెట్ చేసుకున్నాను. దానివల్ల ఏంటంటే ఏది మర్చిపోము, హడావిడిగా కూడా ఉండదు కదా. అలాగా ఇంకా ఫోర్ థర్టీకి అలా అందరినీ రమ్మన్నాను. ఆల్మోస్ట్ ఫైవ్ అయిందనమాట, స్టార్ట్ అవుతున్నారు అప్పుడప్పుడే. సో వీళ్ళంతా మా నైబర్స్, మీరు చూస్తూనే ఉంటారు. ఆల్మోస్ట్ ఏదైనా అంటే ఏవైనా ఫెస్టివల్ రిలేటెడ్గా ఏమైనా వీడియోస్ ఉంటే కంపల్సరీగా వీళ్ళు కనబడతారు. పింక్ శారీలో ఉన్న అమ్మాయి కవిత, తనేమో సునీత, మీకు తెలుసు కదా. వాళ్ళ బాబే ఆ చిన్నోడు, ఫోర్ మంత్స్ బాయ్ అనమాట. ఫస్ట్ టైం వచ్చాడు మా ఇంటికి, భలే హ్యాపీగా అనిపించింది. ఇంకే వీళ్ళు వచ్చేస్తే సుమక్క, విజయ, వీళ్ళు నా చాలా ఇయర్స్ ఫ్రెండ్స్ అనమాట, చాలా చాలా ఇయర్స్. సో ఇంకా అందరికీ కూడా ఇక్కడ తాంబూలం ఇచ్చి మంచిగా బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నా. మంచిగా ఫస్ట్ ఎవ్వరు ఏ ముత్తైదువు ఇంటికి వచ్చినా ముందు కాళ్ళకు పసుపు రాసి తర్వాత బొట్టు పెట్టి మంచిగా పువ్వులు గాజులు అవి ఇచ్చేసి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను కొంచెం ప్రసాదం లాగా తినడం కోసం పులిహార, దధ్యోజనం అందరికీ కూడా పెట్టానమాట. ఆల్రెడీ ప్రసాదం డొప్పలు అవి తెప్పించుకున్నా, ఇంకా వాటిని వచ్చిన వాళ్ళందరికీ కూడా పెట్టేశాను. సో ఇలా అందరూ నేను పిలిచిన వాళ్ళంతా వచ్చి మంచిగా నన్ను బ్లెస్ చేసి వెళ్ళున్నారండి. అమ్మవారి పూజ అయితే నాకు టైం లేదు అని అదొక్కటే తప్పించి ఉన్న కొద్ది సమయంలోనే అమ్మ చాలా బాగా జరిపించిందనమాట పూజ. సో నిన్న షార్ట్ వీడియో పెట్టినప్పుడు లాంగ్ వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నాం అక్క అని అన్నారు కదా. సో ఇదేనండి మన వరలక్ష్మి వ్రతం పూజ అయితే. నిన్న షార్ట్ వీడియోకి మేము కూడా చేసుకున్నాం ఇవాళ అని రిప్లై ఇచ్చున్నారు. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.